హాయ్ అండి, తోడికోడళ్ళ ముచ్చట్లు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం బెల్లం గవ్వల్ని కరెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మేము ఒక కేజీ గోధుమ పిండిని తీసుకున్నామండి. ఒక కేజీ గోధుమ పిండికి ఒక చిన్న కప్పుడు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం చేసేది బెల్లం గవ్వలు కాబట్టి ఒక చిన్న టీ స్పూన్ ఉప్పు, అలాగే బాగా కాగినటువంటి నూనెని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ దాకా పోసుకోవాలండి. అలా పోసుకున్న తర్వాత పిండిలో బాగా నూనె కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత అలా ఉండకడితే మంచి ముద్ద రావాలండి. అప్పుడే మనం బాగా కలుపుకున్నట్టు. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది దీనికి. అప్పుడు మాత్రమే మనకి గవ్వలు అనేవి గుల్లబారుతాయి అన్నమాట. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఇప్పుడు చూపిస్తున్న విధంగా మెత్తగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుకొని ఒక 10 నిమిషాలు నాననిచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గవ్వల చెక్కను తీసుకొని దాని మీద కొంచెం నూనెని అప్లై చేసి చూపిస్తున్న విధంగా వాటిని నొక్కేసుకోవాలండి గవ్వల షేప్లో. గవ్వలు చెక్క కనుక లేకపోతే ఫోర్క్తో కూడా మనం ట్రై చేయొచ్చండి. లేకపోతే జాలీ గరిటె ఉంటుంది కదా, జాలీ గరిటెని వెనక్కి తిప్పి కూడా చేసుకోవచ్చు. గవ్వల చెక్కతో చక్కగా ఇట్లా మనం చూపిస్తున్న విధంగా కొంచెం ఒత్తుతూ దాన్ని ఒక చిన్న టర్న్ ఇస్తే గవ్వ షేప్ నీట్గా వచ్చేస్తుందండి. ఆ తర్వాత నూనె బాగా కాగిన తర్వాత మనం ఈ గవ్వలన్నింటినీ కూడా బ్యాచెస్ వైజ్గా నూనెకి సరిపడా బాండీలో మనం పోసుకున్న నూనెకి సరిపడా పోసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు. వేసుకొని దాన్ని కొంచెం ఎక్కువసేపే కాలుతాయండి. గోధుమ పిండి కదా, మేము తీసుకుంది గోధుమ పిండి కావాలి కాబట్టి చేస్తున్నది. బాగా కొంచెం ఎక్కువసేపే పడితే బాగా ఎరడాలుగా వేగనివ్వాలండి. అలా వేగినటువంటి గవ్వల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మేము గవ్వల కోసం కేజీ గోధుమ పిండికి 3/4 కిలో బెల్లం పడుతుందండి. ఒక 3/4 కిలో బెల్లాన్ని మనం ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో, మందపాటి గిన్నెలో పోసుకొని దానికి తగినన్ని నీళ్లు, అంటే కొంచెం మునిగేంత వరకు నీళ్లు పోసి బెల్లం అంతా కరిగిన తర్వాత చూపిస్తున్న విధంగా వడకట్టేసుకోవాలండి. నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మనం మంచిగా పాకం రానివ్వాలండి. దీనికి కావాల్సినటువంటి పాకం ఏంటంటే, దీనికి రావాల్సిన పాకం లేత పాకం కంటే కొంచెం ముదురు అనమాట. ముదురు పాకం అంటారు. చూడండి, ఇప్పుడు ఇంకా రాలేదు. మళ్ళీ ఇంకాసేపు పెట్టామండి, ఒక నిమిషం అట్లా ఉంచాము. ఇంకొక 5 నిమిషాలు అలా ఉంచి 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు మనకి చూపిస్తున్నది ముదురు పాకం అనమాట. అంటే ఉండ పాకం కంటే కూడా ఇంకొంచెం ముందే వస్తుంది ముదురు పాకం. మనం ఇది పప్పు చెక్కలకి, పప్పు ఉండలకు కూడా ఈ పాకాన్ని మనం, ఇదే పాకాన్ని మనం పడతాం అనమాట. సో అలాంటి పాకం. ఇప్పుడు ఆ పాకంలో వెంటనే మనం ఏం చేస్తామంటే, మనం వేయించి పెట్టుకున్నటువంటి గవ్వల్ని బాగా అందులో వేసేసి, అందుకని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. చక్కగా గవ్వలన్నిటికీ కూడా పాకం కోట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నటువంటి గవ్వల్ని కాసేపు చల్లారనివ్వాలన్నమాట. అవి చల్లారిన తర్వాత మనం దాన్ని ఒకసారి ఒక వెనక్కి తిప్పి కొట్టాలన్నమాట. డిమోల్డ్ చేసుకున్నట్టుగా కొట్టి మనం చేత్తో విరుపుతుంటే వేటికి వాటికి గవ్వలు విడిపడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు ప్రతి గవ్వకి చుట్టూ కూడా చక్కగా బెల్లం కోటయి చాలా మంచి టేస్టీగా కుదురుతాయి. ఈ గవ్వలు అనేవి మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. అందుకని మేము సంక్రాంతి పండగకి అరిసెలతో పాటుగా గవ్వలు కూడా చేసుకున్నాము. అదిగో చూడండి ఎలా వచ్చేసాయో. కట్టెల పొయ్యి మీద చేసాం కదండి. అదిగో చూడండి మార్క్ అనమాట చేతి మీద నల్లగా. ఈ పాకంలో మనం కావాలంటే యాలక పొడి వేసుకోవచ్చండి. మాకు అంతగా నచ్చదు కాబట్టి మేము వేసుకోలేదు. యాలక పొడి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. సో మిగతా పిండి వంటలు కూడా అప్లోడ్ చేసామండి. మన ఛానల్లో సంక్రాంతి పిండి వంటలు అనే ప్లేలిస్ట్ని క్రియేట్ చేసామండి. ప్లీజ్ అందులో చూసేయండి. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.